Welcome to triple R news Telangana.
Mahabubnagar జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలో క్రిస్మస్ సందర్భంగా మండల మాజీ కోఆప్షన్ సభ్యులు M B field secretary G G Paul ఆధ్వర్యంలో వారి కుటుంబ పక్షంగా చిన్న చింతకుంట, అమరచింత, మక్తల్ ఫీల్డ్ పాస్టర్లకు ఆర్థిక సహాయం మరియు దుస్తుల పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M B field chairman Reverend S B Joseph పాల్గొని పాస్టర్లకు ఆర్థిక సహాయం, దుస్తులు పంపిణీ చేశారు. జీజీ పాల్ క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తూ పాస్టర్లకు ఆర్థిక సహాయం మరియు దుస్తులు పంపిణీ చేయడం అభినందించదగ్గ విషయమని పాస్టర్లు కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు S Shekhar, G Pratap, D Venkatanna, మాజీ తాజా వార్డు సభ్యులు S Erranna, Makthal field chairman Prasad, vice chairman Reverend S S Rajulu, Jeremiah ఏసుకుమార్లతో పాటు నలభై మంది పాస్టర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
అభివృద్ధి కూడా చాలా గొప్పగా ఉంది. దేవుడు వారిని కూడా గొప్ప గొప్ప స్థానాల్లో ఉంచాడు కాబట్టి వారందరూ ఇప్పుడు వారు మంచిగా ఉన్నారు కాబట్టి మనందరికీ సాయం చేస్తున్నారు. వారు ఇంకా డెవలప్ అయితే ఇంకా అధికమైన సాయం మనకు వస్తుంది కాబట్టి దేవుడు వారిని ఆ రకంగా ఇంకా దీవించి ఆశీర్వదించాలని నేను ప్రత్యేకంగా మామగారు మాకున్న అంటే నాకు ప్రత్యేకంగా ఒక రూట్ మ్యాప్ ఆయన కాబట్టి వారి మార్గదర్శకంలో ఈరోజు సంఘం చాలా గొప్పగా అభివృద్ధి చెందింది. నేను నన్ను కూడా ఈరోజు ఈ నియోజకవర్గ స్థాయిలో గొప్పగా తెలుసు అంటే వారి ద్వారానే నా పరిచయం ఎక్కువ కాబట్టి ఆ అనుబంధం చాలా గొప్పది. వారికి దేవుడు ఆరోగ్యం, ఆయుష్ ఇచ్చి ఇంకా బలపరిచి ఇంకా మంచి కార్యక్రమాలతో శ్రీకారం చుట్టాలని మనం అందరం ప్రార్థిద్దాం. దేవుడు వారి కుటుంబాన్ని దీవించాలని కోరుతా ఉన్నాను. మీ అందరికీ కూడా అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
వాడు ప్రోత్సహించిండు. అంటే రెండు మాటలు అందరు లేకుండా కాబట్టి నాయన మనం డాడీ మనం ఇట్లా కాదు, మనం ఏదో ఒకటి సాయం చేయలే కుటుంబం ద్వారా అని అంటే ఆలోచించి నా బిడ్డలతో కూడా చెప్పిన, అమ్మ మేము ఇట్లా చేయాలనుకున్నాం, కొంతమందికి మీరేమన్నా సాయం చేస్తారా అంటే మేము కూడా చేస్తామని ఒప్పుకున్నారు. కొంత ఒక నలభై మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో మేము అనుకున్నాం. తర్వాత ఒక ఇరవై మందికి చీరలు కూడా తీసుకొచ్చాం, ఇరవై మందికి డ్రెస్సులు కూడా తెచ్చినాం. అది పేర్లు రాసినాం వేరే వేరే సంఘాలకు, నాలుగు సంఘాలకి ఐదు సంఘాలకి ఇవ్వాలనుకున్నా కూడా తీసి పెట్టినాం. ఇక ఎవరు వాళ్ళకి తీసి పెట్టినాం. అంటే ఈసారి ఒక నలభై జతలు బట్టలు, తర్వాత ఒక నలభై మంది సేవకులకి ఇవ్వాలని మొదటిది నేహెమియా సార్కి చెప్పినాం. కొందరికి వ్యక్తిగతంగా కూడా మేము పేర్లు చెప్పినాం, మీకు ఇస్తామని సార్ వాళ్ళు ఫోన్ చేస్తే మన మధ్యలో ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు మంది మనకి ఇస్తాం. మిగతా నలభై ఐదు మందికి వేరే ఊర్లో ఉన్నారు కానీ వాళ్ళకి ఇచ్చిన కాడికి మేము ఫోన్ పేను గూగుల్ పే చేయాలని పేర్లు చెప్పినాం అన్నట్టు. కనుక ఆ విధంగా ఒక నలభై మందికి, నలభై యాభై అనుకు నలభై ఎందుకంటే బైబిల్లో నలభైని ప్రత్యేకంగా దేవుడు ఆశీర్వాదించాడు. నలభై అనే పదానికి చాలా సార్లు మేము నలభై తీసుకుందామని ఫస్ట్ తక్కువ నలభైకే వచ్చినాం. మనకి అవి ఒక నలభై, ఇవి ఒక నలభై, మగ పిల్లలకు ఒక ఇరవై డ్రెస్సులు, ఆడపిల్లలకు ఒక ఇరవై డ్రెస్సులు, నలభై ఇస్తే బాగుంటుందని తలంపు వచ్చి ఎక్కువ కూడా కాదు తర్వాత చూద్దామని అట్లా అనుకున్నాం. కాబట్టి దాన్ని దేవుడు దీవించలాగానే ఇది అంతా మా చేతుల కష్టాలు అయితే మేము ఎవరితో డొనేషన్ చేసలేము. జ్ఞానం ఇచ్చిండు, తెలివి ఇచ్చిండు, నడిపించిండు.
Camera కెమెరా.
ఇంకా దేవుని యొక్క అంటే ప్రణాళిక అట్లా ఉన్నది. ఆయన ఏమనుకుంటే అది చేస్తాడు. అక్కడ వెళ్ళినప్పుడు శిశువును చేసి అత్యంత భరితులయ్యే వాళ్ళు సంతోషించి వాళ్ళు స్తుతించినప్పుడు పరలోకమందు సైన్య సమూహం కూడా సంతోషించింది. భూమి మీద తన ఇష్టలైన వారందరికీ కూడా సమాధానం కలుగు కాకండి. మనకు సమాధానం కలగాలి. ఇక్కడ అంత అల్లకల్లోలం ఉంది, విగ్రహారాధన.
ఆ.
దాసర్పల్లి సుధాకర్ పాస్టర్.
దాసరి ఈనాడు మేము పిలిచిన వెంటనే మా గృహానికి వచ్చిన సేవకులందరికీ కూడా చిన్న చింతకుంట, అమరాచింత, మరి మక్తల్, వేరే వేరే ఇంకా ఫీల్డ్కి వెళ్ళి వచ్చిన సేవకులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటూ ఈ క్రీస్తు పుట్టుక సందర్భంగా మా కుమారుని యొక్క విక్టర్ పాల్ పాస్టర్ యొక్క సలహా మేరకు మా కుటుంబం ద్వారా సేవకులకు ఏదైనా సహాయం చేయాలని మా సొంత చేతుల కష్టార్జితంలో మరి మేము మా కుటుంబం అనగా మా కూతుర్లు మేమందరం కలిసి ఒక నలభై మందికి సేవకులకు కొంత సాయం, ఆర్థిక సాయం, తర్వాత ఒక పది మందికి డ్రెస్సులు పురుషులకు, తర్వాత స్త్రీలకు ఒక ఇరవై చీరలు, ఈ విధంగా అందరికీ ఈసారి నలభై నలభై డ్రెస్సులు నలభై మందికి సేవకులకు సాయం చేయాలని నిర్ణయించుకొని ఈ చిన్న కార్యక్రమం చేసాం. కాబట్టి మీరు అందరూ దీన్ని ప్రేమతో ఈ కానుకను స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించి భవిష్యత్ తరాల్లో ఈ కుటుంబం ద్వారా అత్యధికంగా దేవుని పేరు మీద సహాయం చేసే కుటుంబంగా, మరి మంచి పరిచర్య చేసే కుటుంబం మీరు ఆశీర్వదించాలని, మా కుమారుడు సేవకుడే కాక ఆయనకు ఒక కుమారుని ఇచ్చిన దేవుడు ఆయనను కూడా సేవ కొరకే సమర్పించిన డాడీ అని చెప్పిన కూడా దాన్ని బట్టి కూడా మీరు ప్రార్థించాలని, ఈ మంచి కార్యంలో మీరు అందరూ వచ్చి పాల్గొని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.